America అధ్యక్షుడు బైడెన్ గురించి గత కొద్ది రోజులుగా వస్తున్న వార్తలన్నీ కూడా ఒకేలా ఉన్నాయి. అవి ఏంటి అంటే, బైడెన్ ఎటువైపు చూస్తూ ఉన్నాడు, మనుషులు లేకపోయినా అటు తిరిగి మాట్లాడుతూ ఉన్నాడు, గాలిలోకి చూస్తూ ఉన్నాడు, స్టాచ్యూ ఫోజులో అలాగే ఉండిపోతూ ఉన్నాడు, ఒకటి మనం అడిగితే ఇంకొకటి చెప్తా ఉన్నాడు. ఇవి ఆయన మీద వస్తున్నటువంటి వార్తలు అండ్ కంప్లైంట్స్ కూడా అనుకోవచ్చు. అయినా కూడా నేను ఫిట్గానే ఉన్నాను, పర్ఫెక్ట్గానే ఉన్నాను అని చెప్పేసి ఆయన మాట్లాడడం, అలాగే వైట్ హౌస్ కూడా ప్రకటించడం చేస్తూ ఉంది. బైడెన్ టీం అంతా కూడా అలాగే ప్రకటిస్తూ ఉన్నారు, కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. తాజాగా జరిగినటువంటి ఘటన చూడండి, ఒకే స్పీచ్లో రెండు చోట్ల ఆయన ఎంత పొరపాటు చేశాడు చూడండి. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మానసిక పరిస్థితిపై మరోసారి చర్చ జరుగుతోంది. అమెరికా ఉపాధ్యక్షుడు ట్రంప్, ఉక్రెయిన్ అధ్యక్షుడు పుతిన్ అన్నాడు ఆయన. అమెరికా ఉపాధ్యక్షుడు ట్రంపా కాదు కదా, ఉక్రెయిన్ అధ్యక్షుడు పుతినా కాదు. మరి పక్కనే ఉక్రెయిన్ అధ్యక్షుడు కూడా ఉన్నాడు. మీరు వీడియోస్ కూడా చూడండి, లాస్ట్లో ప్లే చేస్తాను. నాటో కూటమి దేశాల వార్షిక సదస్సు ముగిసిన తరువాత బైడెన్ మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. మీరు అధ్యక్ష రేసు నుంచి వైదొలిగితే ట్రంప్ను కమలా హారిస్ ఓడించగలరని భావిస్తున్నారా అని జర్నలిస్టులు అడుగుతారు. దానికి అధ్యక్షుడిగా పనిచేసే అర్హతలు ఉపాధ్యక్షుడు ట్రంప్నకు లేకుంటే నేను ఆయన్ని బరిలోకి దింపేవాడిని కాదు అని బదులిచ్చారు. కమలా హారిస్ కదా పేరు, ఆయన మైండ్లో ట్రంప్ ఉండిపోయినాడు అనమాట. ఇక ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ అనకుండా ట్రంప్ అని పొరపాటున అనేశారు. దీనిపై సర్వత్రా చర్చ జరుగుతూ ఉంది. ఆయన్ని అధ్యక్ష పదవి రేసు నుంచి తొలగించాలని సొంత పార్టీ నేతలు అంటున్నారు, కానీ తొలగించే అవకాశం లేదు. ఇకపోతే ప్రెస్ మీట్కి ముందు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని నాటో కూటమి దేశాల ప్రతినిధులకు పరిచయం చేశాడు ఆయన. ఆయనపై ప్రశంసలు కురిపించారు, ప్రసంగించాలని కోరారు. జెలెన్స్కీని వేదికపైకి ఆహ్వానిస్తూ అధ్యక్షుడు పుతిన్ అన్నాడు. అయిపోయి గాలి తీసాడు అక్కడే. దీంతో సదస్సులో ఉన్నవారంతా అవాక్కయ్యారు. బైడెన్ టీం అయితే ఈ మళ్ళీ వేసాడు రా బాబు అన్నట్లుగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారు. జెలెన్స్కీ మాత్రం దాన్ని చాలా తేలిగ్గా తీసుకున్నారు. సమయస్ఫూర్తి బాగానే కనబరిచారని చెప్పుకోవచ్చు. నాటో కూటమి దేశాలు మాత్రం బైడెన్కు మద్దతుగా నిలిచారు. ఇక్కడ ఇలాంటి పొరపాట్లు సహజమే అని జర్మనీ ఛాన్సలర్ ఓలాఫ్ షోల్జ్ అన్నారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్, బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ సైతం బైడెన్ యాక్టివ్గా ఉన్నట్లు తెలిపారు. సో ఇదే కాదు, ట్రంప్తో జరిగినటువంటి ఓపెన్ డిబేట్లో కూడా ఇలాగే చాలా తడబడ్డారు. దానికి రీజన్ ఏం చెప్పుకున్నారంటే, చాలా ప్రయాణాలు చేయడం వల్ల, నిద్రలేమి వల్ల నేను అంత యాక్టివ్గా ప్రసంగించలేకపోయానని చెప్పారు. మరి ఇవన్నీ పరిగణలోకి తీసుకొని అమెరికన్ ఓటర్లు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది మరికొద్ది నెలలు ఆగితే తేలిపోనున్న అంశం.
I wouldn't have picked Vice President Trump to be vice president, but I think she was not qualified to be president. So let's start there. And now I want to hand it over to the president of Ukraine, who has as much courage as he has determination. Ladies and gentlemen, President Putin. President Putin. He's going to beat President Putin. President Zelensky. I'm so focused on beating Putin, we got to worry about it. Anyway, Mister President, You are a hell of a lot better.
I'm better.